హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వచ్చేసి మా కాలనీలో శివాలయంలో ఆఖరి లాస్ట్ రోజు, కార్తీక మాసం ఆఖరి రోజు దీపాలు ముట్టిస్తురండి, లక్ష దీపాలు. అయితే అందరూ ఇంటికొకరు అట్లా వెళ్తారనమాట. కాలనీ మొత్తం లేడీస్ అందరు వెళ్ళి గుడి మొత్తం కడిగి, ఫస్ట్ కడుగుతారు మొత్తము వాటర్ వేసి కడిగి, ఒకరేమో దీపంతలు ప్రమిదలు ఉంటాయి కదా మట్టివి, ఒకరు ఒక నలుగురు ఐదుగురు అట్లా కడుగుతుంటారు. కొంతమంది పసుపు కుంకుమ బొట్లు పెడతా ఉంటారనమాట. కొంతమంది ఏమో ఒత్తులు చేస్తూ ఉంటారు. చాలా బాగా చేస్తారు అందరు కలిసికట్టుగా, అందరు వెళ్ళి మంచిగా చాలా బాగా అవుతుందండి. ప్రతిసారి ఎప్పుడైనా ఒక 2-3 రోజులు అమావాస్య ఉందనంగా చేసుకునేది. ఈసారి లాస్ట్ రోజు చేసిండ్రు అనమాట. ఇక అందరం వెళ్ళాము. ఇది శివలింగం ఆకారం అనమాట. ఇక్కడ ప్రమిదలు, ఇదేమో త్రిశూలం, ఇక్కడ చాలా బాగా చేస్తారు అందరు. ఇదేమో పద్మం ముగ్గు, ఇది ఈ ప్రమిదలు అట్లా చేసింది. ఇక్కడ అందరూ ఒకరు నూనె పోస్తున్నారు, ఒకరేమో ఒత్తులు వేస్తుండ్రు. అందరు తలా ఒక పని అందరు మంచిగా చేస్తారు. అందరు వచ్చి బాగా చేస్తారు. కాలనీ మొత్తం వస్తారనమాట. వేరే కాలనీ వాళ్ళు కూడా వస్తారు. అందరు బాగా మంచిగా కలిసికట్టు చేసుకుంటారు, మంచిగా అవుతుంది. సాయంత్రం పూట అయితే చాలా చాలా బాగా అవుతుంది మంచిగా. గుడి మొత్తం ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి త్రిశూలము. ఇది డెకరేషన్ చేయకముందు ఒత్తులేసి, ఇది వచ్చేసి ఓంకారము. ఇదేమో గుడి లోపల ఇది ఒక ఫ్లవర్ లాగా వేసిరనమాట. పెయింటింగ్ ఉంది, దాని మీద అరేంజ్ చేసిరనమాట ప్రమిదలన్నీ. ఇదేమో అమ్మవారి రూపము. కొంతమంది ఏమో పువ్వులన్నీ ఇప్పి డెకరేషన్ కోసం అని చేస్తుర్రు. సాయంత్రం అన్నదానం ఉందన్నమాట. ఇక దీపాలు ముట్టించిన తర్వాత అన్నదానం ఉంది. ఇక్కడ వంటలు చేస్తుండ్రు అందరూ. ఇది ఇక్కడ వచ్చేసి ఏమో స్వస్తిక్ ఆకారం వేసిండ్రు. పువ్వులు అలంకరణ చేసిన తర్వాత పువ్వులు వేసినాక మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇది శివలింగము. శివలింగం చాలా బాగా వేసిండ్రు అందరూ. ఫస్ట్ ఒక డిజైన్ లాగా చాక్పీస్ తోటి వేసిన తర్వాత వేస్తారనమాట. ఇది ఓంకారము. ఇక్కడ గుడి లోపల ఇది ఒక ముగ్గు అనమాట. శివుడు ముక్తేశ్వర స్వామి ఆలయం అనమాట. మాది బాపునగర్ అనమాట, చింతల్ బాపునగరు. ఇది అమ్మవారి రూపము. ఇక్కడ డెకరేషన్ చేసిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది కదా, మస్తుగా అనిపిస్తుంది అమ్మవారి రూపము.
మంచిగా వచ్చింది డిజైన్ చేయడం కూడా. లోపల వచ్చేసి అమ్మవారిని చూపిస్తున్నా చూడండి, ఎంత బాగుందో అమ్మవారు అయితే. ఇక సాయంత్రం అయ్యిందనమాట. ఇక ప్లేసులు దొరకవు అనేసి ఒకరొకరు ముందు వచ్చేసి కూర్చుండ్రు అనమాట. 6 గంటలకు 6 o'clock వెళ్ళిండ్రు అందరు ఇంకా దీపాలు ముట్టియడానికి అనేసి. అమ్మవారి రూపు చూడండి, సాయంత్రం వెలుగుల లైట్లకు ఎంత బాగా కనిపిస్తుంది కదా, చాలా బాగా కనిపిస్తుంది. అందరు కూర్చున్నారు, ఎవరి ప్లేస్ వాళ్ళు అనమాట. ఇక లేవరు అక్కడి నుంచి, ప్లేస్ పోతుంది అనేసి ఇక్కడ ఆంటీ వాళ్ళు కూర్చున్నారు. ఆంటీ బాగా పూజలు చేస్తారనమాట, కమల ఆంటీ అనేసి. ఇది గుడి లోపల, ఇది ఇక్కడ కూడా కూర్చున్నారు నంది దగ్గర ఇట్లా అందరూ పంతులు పూజ చేస్తుండ్రు లోపల, శివాలయం లోపల గర్భగుడిలా. ఇక్కడ త్రిశూలం దగ్గర మేము కూర్చున్నాము, త్రిశూలం కాదు సారీ, శివలింగం దగ్గర కూర్చున్నాము. ఇక్కడ ఆకాశ దీపం పెడుతుండ్రండి. ప్రతిరోజు ఒకరని పెట్టుకుంటారు అనమాట. నెల రోజులు మొత్తం ప్రతిరోజు ఒక్కరు ఇద్దరు అట్లా పెడతారు ఆకాశ దీపం. ఇక్కడ మేమిద్దరం తోటికోడలు ఇద్దరం మేము ఇక్కడ కూర్చున్నాము. మా అమ్మాయి వీడియో తీస్తున్నప్పుడు లోపల పూజ అవుతుంది. ఇప్పుడు పూజ చేసిన తర్వాత ఆకాశ దీపం పెట్టిన తర్వాత దీపాలు వెలిగించుకోమని చెప్పిండు పంతులు. అయితే పూజ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు పూజ అయిపోతుంది. ఇప్పుడు హారతి ఇచ్చిర్రు, పూజ అయింది, హారతి ఇస్తుండ్రు అందరూ. ఆకాశ దీపం కూడా ముట్టించిండ్రు. ముట్టించి అందులో పెట్టి పైకి లేపుతుర్రు చూడండి. పంతులు పైన కడతారు, ధ్వజస్తంభం ఉంటుంది, ధ్వజస్తంభానికి పైనకు కట్టి ఇట్లా లాగి ముడేస్తారనమాట దానికి. ఇక దీపాలు ముట్టిస్తున్నాం అనమాట. ఇప్పుడు శివలింగం దగ్గరే కూర్చున్నాం మేము, దీపాలు ముట్టిస్తున్నాం అనమాట అందరము. తలా ఒక 5 వచ్చినా చాలా అనేసి ముట్టించినాము. కానీ చాలా చాలా ముట్టించినాం. మా అమ్మాయి ముట్టిస్తుంది ఇక్కడ, మా అమ్మాయి ఇక్కడ ముట్టించేది. ఇక్కడ ఆంటీ వాళ్ళు, మేము, నేను ఇక్కడ రెడ్ గ్రీన్ బ్లౌజ్ ఇక్కడ ముట్టిస్తున్నాం మేము. అందరూ వచ్చిర్రు, చాలామంది కాలనీ మొత్తం వచ్చారు, వేరే వాళ్ళు కాలనీ వాళ్ళు కూడా వచ్చిర్రు, అందరూ ముట్టించారు. చాలా బాగా, ఎంత బాగా కనిపిస్తుంది కదా. మేము ఎవరో వీడియో కాల్ చేసిర్రు అనమాట, అందుకే చూస్తూ ఉన్నాం. మస్తు పైనుంచి తీసినాం, ఒకసారి చూడండి ఎంత బాగా కనిపిస్తుంది పైనుంచి దీపాల వెలుగులు కాంతులు. అమ్మో ఎంత చాలా చాలా బాగా. 10 ఇయర్స్ మేము ఇక్కడికి వెళ్ళి 10-11 ఇయర్స్ అవుతుంది. ప్రతిసారి ముట్టిస్తారు అనమాట, మంచిగా అవుతుంది. ఎప్పటి నుంచో ముట్టిస్తురట, మేము పోయి అయితే 10 ఇయర్స్ అవుతుంది అక్కడికి. మంచిగా చేస్తారు అందరూ కలిసి. ఇది ఓంకారం ఎంత బాగా కనిపిస్తుంది కదా, మస్తు. ఇది శివలింగం వచ్చేసి ఎంత బాగుందో. మేము మా అమ్మాయి మా తోటికోడలు ముట్టియలేదు శివలింగం దగ్గర అనేసి మళ్ళీ వాళ్ళు ముట్టిస్తున్నారు అనమాట అక్కడ.
ఓంకారం చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. చాలా చాలా బాగా కనిపిస్తుంది. అన్నీ మస్తుగా అనిపిస్తుంది. పూజ అయితే సూపర్ అయింది. అందరు ఇక శివలింగం దగ్గరికి వచ్చి ముట్టిస్తుర్రు, ఒకటి రెండు ముట్టియాలన్నట్టుగా. ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఆమె మా పెద్ద మరదలు. అందరు ముట్టిస్తుండ్రు అక్కడ శివలింగం దగ్గర. అందరూ వచ్చి ఒక్కటన్నా ముట్టియాలన్నట్టుగా ఆడికొచ్చి ముట్టిస్తుర్రు. మస్తుగా అనిపిస్తుంది కదా, ఎలుగులు ఎంత బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి త్రిశూలం, త్రిశూలం కూడా చాలా బాగా అనిపిస్తుంది. అలంకరణ అయితే సూపర్ చేసిండ్రు, చాలా బాగా చేసిండ్రు. అమ్మవారి రూపం చూడండి ఒకసారి ఎంత బాగుందో, చాలా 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 బాగా కనిపిస్తుంది. మస్తు చేసిండ్రు. ఇక ఇప్పుడు మొత్తం కనిపిస్తుంది చూడండి ఎంత బాగుంది. ఇది త్రిశూలము. దీపాలు ఒకసారి మనం ఫోటో దిగుదామనేసి మా అమ్మాయి వీడియో తీస్తుంది, మీరు ఒకసారి దిగండి అని. ఎంత బాగుందో అసలు, అమ్మో అంత బాగుంది, చాలా చాలా బాగుంది. ఓకే అండి, మా పూజలు అయితే ఇక్కడ వరకు అయినాయి అన్నమాట.